మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఎన్నో అంతుపట్టని రోగాలను తగ్గించే ఈ మొక్క గురించి తెలిస్తే కలలో కూడా వైద్యం కోసం పట్టణాలకు పరిగెత్తవలసిన అవసరం ఉండదు. ఈ చిన్న మొక్క ఈరోజు ప్రపంచంలోని అనేక పెద్ద పెద్ద మందుల తయారీ కంపెనీలలో వాడబడుతూ వారిని కుబేరులుగా మారుస్తుంది. ఎంతో విలువైన ఈ మొక్క గురించి తెలుసుకోలేక వేల రూపాయలు హాస్పిటల్కు పెడుతున్నాం. పూర్వం ఈ మొక్క ప్రాముఖ్యతను గుర్తించి ఈ మొక్కలను మన పూర్వీకులు వాడుకొని ఎన్నో ప్రయోజనాల్ని పొందారు. అలాంటి అద్భుత మొక్కల్లో nela usiri ఒకటి. ఈ nela usiri mokka మన ఇళ్ల మధ్యనే పెరుగుతుంది. nela usiri గురించి, దానిలో దాగున్న అద్భుత ఔషధ గుణాల గురించి ప్రతి భారతీయుడు తెలుసుకోవాలి. నేటి ఆధునిక యుగం ఈ నేల ఉసిరిని ఒక పనికిరాని మొక్కగా భావిస్తున్నారు. nela usiri మనకు ఏ విధంగా మేలు చేస్తుందో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. చిన్న మొక్కల నుండి మహావృక్షాల వరకు అనేకానేక ప్రయోజనాలు, ఔషధ గుణాలు ఉన్నవే ఉంటాయి తప్ప పనికిరానిదంటూ ఈ ప్రకృతిలో 99% ఉండనే ఉండదు. కానీ వాటిని వినియోగించుకోవటంలోనే మనం నిర్లక్ష్యం చేస్తున్నామన్నది అక్షర సత్యం. మన చుట్టూ ఉన్న మొక్కల్ని పీకిపారేస్తుంటాం. అలాంటి కోవకు చెందిందే nela usiri. ఇది కేవలం 60 సెంటీమీటర్ల ఎత్తు వరకు పెరిగే చిన్న మొక్క. సంవత్సరం పొడవునా పెరిగే ఈ చెట్టు యొక్క ఆకులు దీర్ఘచతురస్రాకారంలో ఉంటాయి. పత్రాల కింది భాగంలో చిన్న చిన్న పుష్పాలు పూచి ఆకుల కిందే చిన్న చిన్న కాయలు కాస్తాయి. అందుకే ఈ మొక్కను ఇంగ్లీష్లో సీడ్ అండర్ లీఫ్ అని అంటారు. ఇక ప్రాంతాన్ని బట్టి ఈ మొక్కను అనేక విధాలుగా పిలుస్తారు. మన ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో ఈ మొక్క బాగా పెరుగుతుంది. ఈ మొక్క మొత్తం భాగం ఉపయోగపడే ఔషధ గుణాలు కలిగి ఉండటం విశేషం. ఈ మొక్కను nela usiri లేదా నేల ఉసిరిక అంటారు. nela usiri ఫిలాంథేసి కుటుంబానికి చెందినది. దీని శాస్త్రీయ నామం ఫిలాంథస్ నిరూరి లేదా ఫిలాంథస్ అమారస్ అంటారు. ఈ nela usiri మొక్కను దాదాపు అందరూ చూసే ఉంటారు. ఈ మొక్క మన ఇళ్ల మధ్యలో మరియు పొలాల్లో వేల సంఖ్యలో కనిపిస్తాయి. ఈ మొక్క అందరికీ తెలిసిన ఈ మొక్కలోని ఔషధ గుణాల గురించి చాలామందికి తెలియదు. nela usiri లివర్ వ్యాధిని ఇంక్లూడింగ్ హెపటైటిస్ బిని తగ్గిస్తుందని పరిశోధనలే చెప్తున్నాయి. దీనికోసం 37 మంది రోగులపై రోజు నేల ఉసిరిని 600 మిల్లీగ్రాములు 30 రోజుల పాటు ఇచ్చారు. అందులో 60% మందికి పూర్తిగా నయమైనట్లు తేలటంతో nela usiri యాంటీ హెపటైటిస్ బి వైరస్గా పనిచేస్తుందని నిర్ధారణ అయ్యింది.
అలానే ఆయుర్వేదం ప్రకారం nela usiri వేరును సేకరించి పాలల్లో వేసి మరిగించి రోజు 40 రోజులు తాగితే లివర్ సంబంధిత వ్యాధులు పూర్తిగా నయం అవుతాయని గ్రంథాలలో వివరించటం జరిగింది. ఈ రోజుల్లో శ్వాస రోగాలతో చాలామంది బాధపడుతున్నారు. ఈ మొక్కను సేకరించి శుభ్రంగా కడిగి దంచి రసం తీసి ఇందులో పటిక బెల్లం చూర్ణం కలిపి ఒక స్పూన్ సేవిస్తే శ్వాస రోగాలు చెప్పకుండా పారిపోతాయని చరక మహర్షి గ్రంథంలో వివరించటం జరిగింది. ఇక ఈ రోజుల్లో చాలామంది రక్తహీనతతో బాధపడుతున్నారు. రక్తహీనత వల్ల ఒళ్ళంతా తెల్లగా పాలిపోయిన వారు nela usiri వేర్లను 10 గ్రాముల మోతాదుగా మెత్తగా నూరి రసం తీసి అర గ్లాస్ ఆవు పాలల్లో కలిపి 2 పూటల ఆహారానికి గంట ముందు తీసుకుంటుంటే క్రమంగా రక్తహీనత రోగం హరించుకుపోయి కాలేయానికి బలం కలిగి రక్తశుద్ధి రక్తవృద్ధి అవుతుంది. ఇక కామెర్ల వ్యాధి నయమవ్వటానికి ఇది దివ్య ఔషధం. దీని ఆకుల రసం 1 టీ స్పూన్ కానీ, దంచిన ముద్ద గోలీ పరిమాణంలో కానీ, మొక్క చూర్ణం స్పూన్ మోతాదులో కానీ ఉదయం పెరుగులో కలిపి తీసుకుంటూ మజ్జిగ అన్నం మాత్రమే చప్పిడి ఆహారంగా తీసుకుంటూ ఉంటే 4 లేదా 5 రోజుల్లో jaundice అంటే పచ్చకామెర్లు తగ్గిపోతాయి. ఇక మూత్ర రోగాలను nela usiri సులభంగా తగ్గిస్తుంది. nela usiri ఆకులు దంచి రసం తీసి 1 స్పూన్ మోతాదుగా గ్లాస్ నాటు ఆవు పాలల్లో కలిపి 2 పూటలా తాగుతుంటే సమస్త మూత్ర రోగాలు పోతాయి. అంతేకాదు, ఒంటి నిండా చెడు నీరు పట్టిన ఉబ్బు రోగాలు హరించుకుపోతాయి. ఉబ్బు కామెర్లు తగ్గటానికి ఈ మొక్క దివ్య ఔషధంలా పనిచేస్తుంది. నేల ఉసిరిని సేకరించి కడిగి ముక్కలు చేసి నీడలో ఆరబెట్టి దంచి పొడి చేసి నిలువ చేసుకోవాలి. ఈ పొడి రోగుల వయసును బట్టి 3 చిటికెల నుండి పావు స్పూన్ వరకు అరకప్పు ఆవు పెరుగులో కలిపి తినిపిస్తూ చప్పిడి పథ్యం ఆచరిస్తే 3 నుండి 7 రోజుల్లో ఉబ్బు కామెర్లు తగ్గిపోతాయి. పూర్వం ఎముకలు విరిగినప్పుడు నేల ఉసిరిని ఉప్పులో దంచి ఎముకలు విరిగిన ప్రాంతంలో కట్టుగా కట్టేవారు. నాలుక, నోరు, పెదవులు పూసి బాధిస్తుంటే నేల ఉసిరిని రాత్రిపూట దంచి గ్లాస్ నీటిలో వేసి రాత్రంతా ఉంచి ఉదయం ఆ నీటిని వడకట్టి ఆ నీటితో 5 లేదా 6 సార్లు పుక్కిలిస్తుంటే నోటిపోత, నోటిలో పుండ్లు తగ్గుతాయి. ఈ మొక్కను కషాయంలా కాచి తాగటం వల్ల లివర్ జబ్బులు, జ్వరం తగ్గుతుంది. 2004లో ఒక పరిశోధనలో నేల ఉసిరికి కిడ్నీలో రాళ్లను కరిగించే శక్తి ఉందని నిరూపించారు. కాల్షియం ఆక్సలేట్ స్ఫటికాలను కరిగించే శక్తి ఈ నేల ఉసిరికి ఉంది. దీని కషాయం కాచి తాగటం వల్ల కిడ్నీలో రాళ్లు కరిగి మూత్రం ద్వారా పోతాయి. దగ్గు బాధిస్తుంటే నేల ఉసిరిని కషాయంలా కాచి అందులో తేనె కలుపుకొని తాగితే ఉపశమనం కలుగుతుంది. నేల ఉసిరిలో పొటాషియం పుష్కలంగా ఉంటుంది. కావున ప్రతిరోజు దీని ఆకులను కొద్ది మొత్తంలో పరగడుపున తింటే మన శరీరంలో విషతుల్యాలను బయటకు పంపి మనల్ని ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. 2010 సంవత్సరంలో ఒక పరిశోధనలో నేల ఉసిరికి క్యాన్సర్ కణాలను నాశనం చేసే శక్తి ఉందని నిరూపింపబడింది. ఇది మన శరీరంలో క్యాన్సర్ కణాల పెరుగుదలను అరికట్టి భవిష్యత్తులో క్యాన్సర్ రాకుండా చేస్తుంది. nela usiri మొత్తం భాగాన్ని కషాయంలా కాచి 30 ml మోతాదులో తీసుకుంటే రక్తాన్ని శుద్ధి చేస్తుంది మరియు చర్మ వ్యాధులు దరిచేరకుండా చేస్తుంది. ఈ మొక్క బ్యాక్టీరియా, ఫంగస్లను కూడా అరికడుతుంది. శరీరంపై వాపు, గాయాలు, పుండ్లపై నేల ఉసిరిని దంచి రసం తీసి అందులో పసుపు కలిపి పైపూతగా అప్లై చేస్తే త్వరగా తగ్గిపోతాయి. ఆకలి లేకపోవటం సమస్య ఉన్నప్పుడు నేల ఉసిరిని ఏదో విధంగా కడుపులోకి తీసుకుంటే ఆకలి కలిగేలా చేస్తుంది. స్త్రీల తెల్లబట్ట రోగాలకు నేల ఉసిరి వేర్లు 30 గ్రాములు తీసుకొని బియ్యం కడిగిన నీరు 50 గ్రాములు కలిపి మెత్తగా నూరి వడపోసుకొని ఉదయం పరగడుపున ఒకసారి, రాత్రి ఆహారానికి గంట ముందు ఒకసారి తాగాలి. ఇలా తాగుతుంటే ఏ మందుకు లొంగని తెల్లబట్ట రోగం 3 రోజుల్లో తగ్గుతుంది. పాముకాటు విషం విరుగుడికి ఈ మొక్క అద్భుత ఔషధంగా ఉపయోగపడుతుంది. అంతటి విలువైన మొక్క కాబట్టి ఉత్తరప్రదేశ్, పంజాబ్, మహారాష్ట్ర, తమిళనాడు, కేరళ, కర్ణాటక, బీహార్, ఒరిస్సా, బెంగాల్లో ఈ మొక్కను అధికంగా ఔషధంగా వినియోగిస్తున్నారు మరియు సాగు చేస్తున్నారు. కాబట్టి ప్రకృతిలో లభించే అద్భుత ఔషధ మొక్కల్లో ఈ nela usiri ఒకటి. ఇది పనికిరాని మొక్క కాదు, మన ప్రాణాల్ని కాపాడే మొక్క. ఈ మొక్కను సరిగ్గా ఉపయోగించుకుంటే రామబాణంలా పనిచేసి అనేక అంతుపట్టని రోగాల్ని నయం చేస్తుంది.